బంధువులందరూ పెళ్లి మండపం నుండి వెళ్ళబోతూ ఉండగా గగన్ గట్టిగా ఆగండి, ఈ పెళ్లి ఆగిపోయిందని మీ అంతటా మీరే నిర్ణయించుకుంటే ఎలా? భూమి వస్తుంది, ఈ పెళ్లి జరుగుతుంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు గగన్. శరత్చంద్ర షాక్ అవుతాడు. అపూర్వ కన్ఫ్యూజ్డ్గా గగన్ని చూస్తూ ఉంటుంది. వెళ్ళిపోయిన అమ్మాయి ఎలా వస్తుంది అని అక్కడున్న ఒక బంధువు అడుగుతూ ఉండగా, అమ్మ ఆశయం కోసం కాంపిటీషన్కి వెళ్ళింది భూమి, అంతే తప్ప నేను ఇష్టం లేక కాదు. కాంపిటీషన్లో గెలిచిన తర్వాత నా కోసం భూమి ఇక్కడికి వస్తుంది. కాంపిటీషన్ పెళ్ళి ఒకే టైంలో రావడంతో నాకు చెప్పకుండా భూమి వెళ్ళిపోయింది అంతే అని గగన్ అంటూ ఉండగా, అంటే నీకన్నా తన కాంపిటీషనే ముఖ్యమని నీకు చెప్పినట్టే కదరా, ముహూర్తం దాటిపోతుంది కదా, అప్పుడు పెళ్ళెలా చేసుకుంటావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు గగన్, ముహూర్తం కాదు, సాంప్రదాయం, మనసు, ప్రేమ ముఖ్యం. భూమి వస్తుంది, నాతో తాళి కట్టించుకుంటుంది అని గగన్ అంటూ ఉంటాడు. అలా ఎలా ఊరుకుంటాం మేము, ముహూర్తం దాటిపోయాక పెళ్ళెలా జరుగుతుంది అని శరత్చంద్ర అడుగుతుండగా కృష్ణప్రసాద్ శరత్చంద్రకి ఎదురు వెళ్ళి, ఎందుకు ఊరుకోరు, అన్నీ మీకు ఇష్టమైనట్టే జరగాల, మా ఇష్టాలతో పని లేదా, భూమి నిర్ణయమే ముఖ్యం. భూమి ఇక్కడికి వచ్చి తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తేనే ఈ పెళ్ళి ఆగిపోతుంది, లేదంటే ఖచ్చితంగా పెళ్ళి జరిగి తీరుతుంది. భూమి మాటే ఈ పెళ్ళికి నిర్ణయం అని కల్లెర్ర చేసి కేపీ శరత్చంద్రని బెదిరిస్తూ ఉంటాడు. ఇక పిల్ల వెళ్ళిపోయాక ఎలా తాళి కడతావు బాబు, ఫోటోకి తాళి కడతావా అని మరొక వ్యక్తి ఎగతాళిగా అంటూ ఉండగా, లేదు భూమి వస్తుంది, నాకు తాళి కట్టేలా చేస్తుంది, కాబట్టి నేను ఇక్కడే ఉంటా అని అంటూ ఉంటాడు గగన్. నా బిడ్డ రాకపోతే అని శరత్చంద్ర అడుగుతుండగా, అగ్ని సాక్షిగా భూమి మెడలో తాళి కట్టాలి అనుకున్నాను, తను రాకపోతే ఈ అగ్నికే ఆహుతవుతాను అని అంటూ ఉంటాడు గగన్. గగన్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. మరోవైపు డ్యాన్స్ కాంపిటీషన్లో తన మనసులో ఉన్న బాధని, కోపాన్ని నాట్యం పైన చూపిస్తూ రుద్రతాండవం చేస్తూ ఉంటుంది భూమి. భూమి డ్యాన్స్ చూస్తుంటే సాధనకి ఒక్కసారి శోభాచంద్రే గుర్తొస్తుంది. ఇక భూమి డ్యాన్స్కి అందరూ మైమర్చిపోయి క్లాప్స్ కొడుతూ ఉంటారు. భూమిని విన్నర్గా అనౌన్స్ చేస్తారు జడ్జెస్. ఒక జడ్జ్ వచ్చి భూమికి శాల్వా కప్పి మొమెంటం అందించి ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తుంది. వాటన్నిటినీ చూసి భూమి మురిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత భూమి thank you చెప్తూ ఉండగా, అదేం లేదమ్మా, ఇది నీ అర్హత అని ఆవిడ అంటూ ఉంటుంది. ఇక భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు గగన్. భూమి మొమెంటోని, శాల్వాని, సర్టిఫికెట్ని పట్టుకొని పెళ్లి మండపానికి చేరుతుంది. ఇక భూమి వస్తుంది అని చెర్రి అనగానే పెళ్లి మండపం మీదున్న గగన్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. కన్నీళ్లను తుడుచుకొని భూమికి ఎదురుగా వెళ్ళి భూమిని గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేస్తాడు గగన్. భూమి కూడా ఏడుస్తూ ఉంటుంది. Thank you Bhoomi, thank you. నువ్వు వస్తావని, నా ప్రేమని అందరికీ నిరూపిస్తావని నాకు తెలుసు.
చూసారా, మా ప్రేమ నిజమైంది, అందుకే నాతో భూమి తాళి కట్టించుకోవడానికి వచ్చింది అని అందరికీ చెప్తూ ఇక్కడ కొందరు నీకోసం నా చావు కోసం వెయిట్ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు గగన్. సారీ బావా, కాంపిటీషన్ కోసం వెళ్ళాల్సి వచ్చింది, మీకు చెప్పకుండా వెళ్ళిపోయాను అని భూమి అంటుండగా, నాకు తెలుసు భూమి, నేను అర్థం చేసుకుంటాను, కానీ ఇక్కడ కొందరు నా చావు కోసమే ఎదురు చూస్తున్నారు అని గగన్ అంటూ శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు శారద కూడా వచ్చి, పదమ్మ నిన్ను పెళ్లి కూతుర్లా రెడీ చేస్తాను, ఇప్పటికే లేట్ అయిపోయింది అని అంటూ ఉంటుంది శారద. ఒక్క నిమిషం అత్తయ్య అని అంటూ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ఆ సర్టిఫికేట్ని మొమెంటోని శరత్చంద్రకి చూపిస్తూ, కాంపిటీషన్లో గెలిచాను నాన్న, మొదటి అడుగు వేశాను అని అంటూ ఉంటుంది భూమి. సంతోషంగా నువ్వు నా కూతురువమ్మా అని అంటుంటాడు శరత్చంద్ర. శరత్చంద్ర దగ్గరికి వెళ్ళిన భూమిని అనుమానంగా చూస్తూ ఉంటాడు గగన్. ఆ తర్వాత శరత్చంద్రతో మాట్లాడాక భూమి గగన్ దగ్గరికి వస్తుంది. మీతో కాస్త మాట్లాడాలి బావా రండి అని అంటూ ఉంటుంది ఆ భూమి గగన్ని. అనుమానంగానే గదిలోకి వెళ్తాడు ఆ గగన్. ఏంటి భూమి అని అడుగుతుంటాడు గగన్. పెళ్లి తర్వాత మనం మన ఇంట్లోనే ఉంటాం కదా బావా, మా ఇంట్లోనే ఉంటాం కదా అని భూమి అడుగుతుండగా, మీ ఇల్లు మా ఇల్లు ఏంటి భూమి, మనిల్లు అని అంటుంటాడు గగన్. అవును బావా, అదే చెప్తున్నా, మనిల్లు. ఆ తర్వాత శారద అత్తయ్య పూరి దూరమయ్యారని మీరు బాధపడకూడదు, మీరు నన్ను ఏమీ అనరని నాకు తెలుసు, కానీ పెళ్లి తర్వాత ఇలా ఎందుకు చెప్పలేదని మాత్రం నన్ను మీరంటే మన మధ్యలో మాటల యుద్ధాలు పెరుగుతాయి, అందుకే ముందు చెప్తున్నా అని అంటూ ఉంటుంది భూమి. ఆ తర్వాత గగన్ షాక్ అవుతాడు. ఏంటి అమ్మని పూరిని మనం ఎందుకు మిస్ అవుతాం అని అడుగుతుంటాడు గగన్. అదే బావా, మీరు మా ఇంట్లో ఉంటే ఎలాగూ అత్తయ్యను పూరిని మిస్ అవుతారు కదా, అప్పుడప్పుడు చూసొద్దాం, కాదంటే మనకి ఇంకా మిస్ అయిన ఫీలింగ్ అనిపిస్తే మన ఇంట్లో తెచ్చిపెట్టుకుందాం అని అనేస్తుంది భూమి. దాంతో గగన్ షాక్ అయి, అంటే ఏంటి పెళ్లి తర్వాత నన్ను ఇల్లరికం రమ్మంటున్నావా, ఆ కృష్ణప్రసాద్ లాగా ఇల్లరికం ఉండమంటున్నావా అని అంటూ గగన్ కోపంగా భూమిని అడుగుతుండగా, అదే బావా నేను చెప్పేది అని భూమి అంటూ ఉంటుంది. పెళ్ళికి ముందు ఈ కండిషన్ పెట్టడం ఏంటి భూమి అని అడుగుతూ ఉంటాడు గగన్. నువ్వు ఇలా అడుగుతావని నేను అనుకోలేదు బావా, అసలు ఎందుకు ఇలా చేసావని అడుగుతావేమో అనుకున్నాను. రెండుసార్లు నీతో వచ్చేస్తానని చెప్పి మా నాన్నని వదిలిపెట్టి రాలేకపోయాను కదా, అందుకనే ఈసారి కూడా నువ్వు అలాగే అడుగుతావేమో అనుకున్నాను, కానీ నువ్వు అలా అడగలేదు, ఇలా అడిగావు. మీకు తెలుసు కదా బావా, మా నాన్నంటే నాకు ప్రేమ, ప్రాణం. మా నాన్నని వదిలిపెట్టి నేను రాలేను బావా, అందుకనే చెప్తున్నా. పెళ్ళికి ముందే చెప్తే పనైపోతుంది కదా బావా అని భూమి అంటూ ఉండగా, ఇప్పుడు కూడా అదే క్వశ్చన్ వేస్తున్నాను, నీకు నేను ముఖ్యమా మా నాన్న ముఖ్యమా అని నిన్ను అడిగితే ఏమని చెప్తావు? మీ నాన్న పేరు చెప్తావా, నా పేరు చెప్తావా? ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అని గగన్ అడుగుతుండగా భూమి అలాగే గగన్ని చూస్తూ ఉండిపోతుంది. ఆ మాటలో శరత్ చంద్ర అంటే ముఖ్యమని గగన్కి అర్థమవుతుంది. ఇప్పుడు గగన్ నిర్ణయం ఏంటి? భూమి అసలు ఇలా ఎందుకు మాట్లాడుతుంది? ఈ కండిషన్కి ఒప్పుకొని భూమి మెడలో గగన్ తాళి కడతాడా? ఇల్లరికపు అల్లునిగా వెళ్తాడా గగన్? ఏం జరగనుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.